చామంతులు పూర్తిగా ఎండిపోయినాయండి చాలా వరకు. ఇంకా అవన్నీ పూర్తిగా ఎండిపోయినాక ఇవన్నీ తీసేసి కట్ చేసేస్తా. చివరికంట కట్ చేస్తే కింద ఉన్న మొలిసిన మొక్కలన్నీ మళ్ళీ వాటికి వచ్చినాయి కదా ఏర్లు లాగన్నీ, అవన్నీ ఆ చెట్లన్నీ మళ్ళీ మంచి కదిలించి ఎరువు ఇచ్చామంటే మళ్ళీ పూలు వస్తాయి. Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే పొట్ల విత్తనం అండి. పొట్ల చెట్టు విత్తనం పెట్టిన దగ్గర నుంచి కాయలు కాసే వరకు. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ ఇంత చిన్న పాటు తీసుకున్నాను. ఈ పాటలో రెండు విత్తనాలు అయితే పెడుతున్నాను. ఇప్పుడు పొట్ల విత్తనాలు డైరెక్ట్గా ఎప్పుడైనా సరే మనం కుండీలో పెడితే రావండి అసలు తొందరగా. అందుకని చెప్పేసి మనం చిన్న కుండీలో, ఈ కుండీలో కూడా మట్టి అప్పటికప్పుడే పోసేసి పెట్టేయొద్దండి. నాలుగైదు రోజుల ముందు మట్టి పోసేసుకొని కుండీలో, చిన్న కుండీలోనైనా అలా నీళ్లు చల్లేసి ఉంచాలి నాలుగు రోజులు. తర్వాత విత్తనం పెట్టుకోవాలి, అప్పుడే మొలుస్తుంది. మనం డైరెక్ట్గా అప్పుడప్పుడు తీసుకొచ్చి మట్టి పోసేసి పెడితే రాదు. పది రోజుల క్రితం మొలకలు వచ్చేస్తాయండి ఇవి. మొలకలు వచ్చాక మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇది ఇరవై రోజుల మొక్కలు అన్నట్టండి. పది రోజుల తర్వాత చిన్న మొలక వచ్చేసినాయి. మళ్ళీ పది రోజులకి మూడు ఆకులు నాలుగు ఆకులు వచ్చేసినాయి. కాకపోతే ఒకటి హెల్తీగా వచ్చింది, ఒకటేమో డల్లుగా ఉంది కొంచెం, మరి అది చూడాలి ఇంకా. ఇరవై రోజులు తర్వాత ఒక నెల రోజులకి ఇలా ఉంది. ఇప్పుడు నాటేసుకోవాలన్నమాట, రీపాట్ చేసుకోవాలి మనం. ఎప్పుడైనా రీపాట్ చేసుకునేటప్పుడు చేసుకునే ముందే మనం మొలక మొక్క అయితే ఎప్పుడైతే చిన్న కుండీలో మనం పెట్టుకున్నామో విత్తనాలు నాటుకున్నప్పుడే మనం కుండీ కూడా రెడీ పెట్టుకోవాలండి. అదే మెయిన్ ఇంపార్టెంట్ అసలు. మనం అప్పటికప్పుడే మట్టి కలిపేసుకొని ఎరువు మట్టి అన్నీ కలిపేసి దాంట్లో ఏంటేంటో కలిపేసి అన్నీ వేసేసుకున్నాం అనుకుంటే రాదండి. ఎప్పుడైనా మొక్క పెట్టినప్పుడే మనం కుండీ రెడీ పెట్టుకొని ఇట్లా మొలకలు రావాలన్నమాట. ఇలా మొలకలు వచ్చినప్పుడే మనం చెట్లు రీపాట్ చేసుకున్నాం అనుకోండి, ఏ చెట్టు అయినా సరే, ఇది పొట్ల తీగనే కాదు, సొర కానీ పొట్ల కానీ కాకర కానీ ఏ అయినా సరే కుండీలో ఇలా మనకి పిచ్చి మొక్కలు కానీ ఏ మొక్కలైనా మొక్కలు మొలిసినాక మనం వేసుకుంటే ఇక అసలు ఆ మొక్క అనేది చచ్చిపోతుంది తొందరగా. మొలకలు రాకుండా అప్పటికప్పుడు వేస్తే మాత్రం డౌటేనండి. నా వస్తాయని అయితే నేను కరెక్ట్ చెప్పలేను. కాకపోతే నేను పొట్ల తీగలకు ఓ అది ఇది అని ఏమీ వేయలేదు, మామూలుగా అన్ని ఎరువులు కలిపినట్టే కలిపి, కాకపోతే ముందే కుండీలో నింపేసి ఉంచుకున్నా. దాంట్లో పక్కన టమాటా చెట్టు కూడా మొలిసింది, దీంతో పాటు వస్తుంది అది కూడా. ఇదిగోండి, ఇప్పుడు నేను మట్టి చూడండి అలాగ ఉండాల, గుల్ల గుల్లగా ఉంటేనే మనం మొక్క నాటుకునే విత్తనం పెట్టుకునేటప్పుడు ఆ కుండీ కూడా ఇంతే గుల్ల గుల్లగా ఉండాలండి. నాలుగు రోజులు ముందు పెట్టి చలి పెట్టేసి నీళ్ళు చల్లుకొని ఉంచుకోవాలి, అదే మెయిన్. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని దీంట్లోకి నేను మార్చేస్తాను. వేర్లు చూసారు ఎంత స్ప్రెడ్ అయినాయో మంచిగా కుండీ అంతా. ఇప్పుడు ఇట్లా హెల్దీగా స్ప్రెడ్ అయినాయి అంటేనే మనకి మొక్కలు హెల్దీగా ఉన్నట్టే. దీంట్లో నేను కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. దాంట్లో వానపాములు కూడా కదులుతున్నాయి. ఎప్సమ్ సాల్ట్ వేసేసి పెట్టేసాను ఇందులో.
ఇప్పుడు ఇది మొత్తం అంటూ టోటల్గా నెల రోజులు అన్నట్టు. మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ చూద్దాం. మొత్తం ఇట్లా గట్టిగా నొక్కేసి సైడ్ గాలి పోకుండా ఉండాలండి కొంచెం, అంటే మరీ బండ లెక్క కాకుండా అలాగ లైట్గా నొక్కేసి వాటర్ చేసేస్తే, కొత్త మట్టి కాదు కాబట్టి అంత ఏముండదు, మామూలుగా నొక్కేసి నీళ్ళు పోసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక పది రోజులు అయ్యాక మళ్ళీ కొంచెం ఏదన్నా మన దగ్గర ఉన్న ఎరువు ఏదన్నా ఇచ్చుకుంటే, కాకపోతేనండి ఇప్పుడు వర్షాకాలంలో వచ్చినంత ఫాస్ట్గా రాదు, అన్ని కాయలు కూడా కాయవు. ఎందుకంటే వర్షాకాలంలో వర్షాలకు బాగా ఎదిగిపోతుంది, తీగ మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యి మరిన్ని కొమ్మలు వస్తాయి, మరింత తీగ ఎక్కువ వస్తుంది కాబట్టి కాయలు బాగా కాస్తాయి. ఇప్పుడైతే అంత రాదు, కానీ వస్తాయి కంపల్సరీ. ఇదిగోండి రెండు నెలలు దాటిపోయినాయండి మొత్తం. రెండు మొక్కలు బతికినాయి కానీ కొంచెం హెల్దీగా లేదు ఒక మొక్క, ఒక మొక్క మాత్రం కొంచెం మంచిగానే హెల్దీగానే ఉంది. ఇక ఫ్లవర్స్ మొత్తం స్టార్ట్ అయినాయి, ఫ్లవరింగు ఫ్రూటింగ్ కూడా వచ్చేసినాయి. రెండు నాలుగైదు కాయలు అయితే పడ్డాయండి పొట్లకాయలు. ఇదిగోండి దీనికి మెయిన్ ఇంపార్టెంట్ మాత్రం పాలినేషను పొట్ల తీగకి. మామూలు తీగలు అలా మనం ఊరికే ఇట్లా పోతా అటు వస్తా ఇటు వస్తా పువ్వు తీసి చేసేస్తే సరిపోతుందండి. దీన్ని కేర్గా చేయాలి, ఎందుకంటే రెమ్మలు అడ్డం ఉంటాయి, లోపలకు ఉంటుంది అన్నమాట పిప్పిడి అనేది, దానికి టచ్ అవ్వాలి మనం పాలినేషన్ చేసినప్పుడు. ఇదిగోండి అవి ఒక పెద్దవి కొంచెం రెండు అయ్యి పెద్దవి అయినాయి, ఒక మూడో నాలుగో చిన్నవి అయినాయి ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. కాకపోతే నేను అన్ని కాయలు అయితే ఉంచనండి, ఒక రెండు ఉంచేసి మిగతాయి తీసేస్తా. ఇదిగోండి ఇప్పుడు దీనికి మనం పాలినేషన్ కూడా చేద్దాం. ఒకటి ఫ్లవరింగ్ ఇప్పుడే వచ్చినట్టుంది. ఇదిగోండి మనం పాలినేషన్ చేసేటప్పుడు సైడు రెమ్మలు ఉంటాయి కదా, ఆ రెమ్మలు మొత్తం తీసేసుకోవాలండి ఫస్ట్. తీసేసుకుంటేనే అది సరే మనం చేయాత అవుతుంది. అవి రెమ్మలన్నీ తీసేసి ఆ పుప్పిడి అనేది ఒక్కటే ఉంచాలా. ఇక అట్లుంటే మనకి ఈజీ అనమాట పాలినేషన్ చేయటం. అదిగోండి కరెక్ట్గా ఆ పుప్పిడి అనేది ఆ ఫ్లవర్ మీద పడిపోవాలి. కొంచెం లోపల కనంటా ఉంటుంది, మనం జాగ్రత్తగా చేస్తేనే ఆ కాయ నిలబడుతుంది, లేకపోతే మాడిపోతుంది. అట్లా దులిపేసినట్టుగా అంటే కొంచెం ఆ పుప్పిడి ఆ పువ్వులోకి పడిపోతుంది. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ పాలినేషన్ జరిగినట్టు. మన బీరకి సొరకి ఎంత ఉండదండి, కనీసం దీనికి మాత్రం చాలా కేర్గా చేయాలి మనం. కంపల్సరీ హ్యాండ్ పాలినేషన్ చేయాలండి దీనికి. వైట్ ఫ్లవర్స్ కదా ఉదయం పూట వస్తాయి, సాయంత్రం పూట బీరలు అయితే సాయంత్రం వస్తాయి, మంచి అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి మనకి తొమ్మిదిలైన ఏమైనా వస్తాయి.
ఇదిగోండి, ఇక బాగా ఎదగాలండి. ఇంక ఎదగనిచ్చిన దాకా మనం కాయలకు ఉంచకూడదు ఎక్కువ, ఒకటి రెండు తప్పితే. అను కాయ అన్ని రోజులకి మనకి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ రావట్లేదంటే మాత్రం ఇదిగోండి ఆ చివర అలా కట్ చేసుకోవటమే, సింపుల్ అండి. కాకపోతే అందరికీ తొందరగా రాదంటారు పొట్ల తీగ. అలా కట్ చేస్తే మనకి వెనక నుంచి కొమ్మలు వస్తాయి, ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. కొంచెం కేర్ చేస్తే చాలండి. మట్టి ఒక్కటే మెయిన్ ఇంపార్టెంట్. ఇంతేనండి. Thank you, thank you for watching. కాయలు కోసేటప్పుడు కూడా మళ్ళీ చూపిస్తాను, ఆ రోజు కూడా చెప్తా మళ్ళా. టమాటాలు కూడా కాసినాయి ఇందులో. ఇంతేనండి.